అన్నమయ్య జిల్లా వీరబల్లి మండల కేంద్రంలో టీడీపీ మండల అధ్యక్షులు భానుగోపాల్ రాజు ఆధ్వర్యంలో టీడీపీ శ్రేణులు పెద్ద ఎత్తున సంబరాలు చేసుకున్నారు. రాజంపేట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జిగా చమర్తి జగన్మోహన్ రాజును అధిష్టానం నియమించడాన్ని హర్షిస్తూ జగన్మోహన్ రాజు సొంత మండలమైన వీరబల్లిలో టీడీపీ శ్రేణులు, చమర్తి అభిమానులు కేక్ కట్ చేసి పెద్ద ఎత్తున బాణసంచా పేల్చి సంబరాలు జరుపుకున్నారు. తమ మండలవాసి అయిన జగన్మోహన్ రాజుకు రాజంపేట ఇన్ఛార్జి పదవిని అధిష్టానం కట్టబెట్టడం తమకెంతో ఆనందంగా ఉందని టీడీపీ శ్రేణులు హర్షం వ్యక్తం చేశారు.
లోకేష్ బాబు గారి నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జై జగన్మోహన్ రెడ్డి గారు!
చంద్రబాబు గారి నాయకత్వం! చంద్రబాబు గారి నాయకత్వం!
బాగా తీయండి ఆ ఫోటోలు అంట. నా ఫోటోలు.
నువ్వే కనపడుతున్నావు బాగా.
వీళ్ళు పోయిన వాళ్ళు అంటే మీరు.